మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
బాలీవుడ్ స్టార్లైన సల్మాన్ షారుఖ్ కాంబినేషన్లో ఆదిత్య చోప్రా సినిమా ప్లాన్ చేశాడు. ఈ నెల 24లో మొదలవబోతోంది. అంటే ఇంకా ఏడాదిన్నర పైనే టైం ఉంది. ఈలోగా ఈ ఇద్దరు హీరోల ప్రాజెక్టులు పూర్తవుతాయి. అప్పుడే యష్ రాజ్ బ్యానర్లో ఈ మెగా ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. రాజమౌళి ఇప్పుడు మహేష్ మూవీ కథని సిద్ధం చేయలేదట. కేవలం సౌత్ ఆఫ్రికా ఫారెస్ట్ నేపథ్యంలో హీరో పాత్ర తప్ప టోటల్ స్టోరీ లైన్ ఓకే కాలేదని తెలుస్తోంది. ఇక ఫిల్మ్ వర్కింగ్ టైటిల్ మాత్రం ప్రాజెక్ట్ ఎస్ అని ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ మరోసారి బన్నీతో సినిమా ప్లాన్ చేశాడు. పుష్ప 2 తర్వాత బోయపాటి సినిమా చేయనున్న బన్నీ ఆ తర్వాత మాటల మాంత్రికుడు మూవీ చేస్తాడట. డబుల్ హ్యాట్రిక్ 2023 అక్టోబర్ ముహూర్తం ఫిక్స్ అయిందట. కన్నడలో రీసెంట్ గా వచ్చిన బడ్డీస్ తెలుగులో రాబోతోంది. విక్రమ్ గౌడ్ టైటిల్ తో ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీతో తెలుగులో కూడా తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు Kiran Raj. Bigg Boss fame Shweta Varma, Pratap Reddy key రోల్లో చేసిన మూవీ కొండవీడు. ఫారెస్ట్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ మూవీతో సిద్ధార్థ్ శ్రీ డైరెక్టర్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. ఇక ఈ సినిమా కూడా విడుదలకు సిద్ధమైంది. కొత్త నటుడు పవన్ కళ్యాణ్ హీరోగా టాలీవుడ్ కి పరిచయం కాబోతున్నాడు. వెంకట నరసింహ డైరెక్షన్ లో కొత్త పవన్ కళ్యాణ్ ప్రాజెక్టు పట్టాలెక్కింది. దసరాకి రిలీజ్ అయ్యేలా ఫిల్మ్ టీమ్ ఈ సినిమా షూటింగ్ ని ప్లాన్ చేస్తుంది. థ్రిల్లింగ్ సబ్జెక్టుతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అమ్మహా మూవీ. డైరెక్టర్ శ్యామ్ మండల ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. సుధాకర్ లావణ్య కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఈ మూవీ ట్రైలర్ ని లాంచ్ చేసింది సినిమా టీం.